హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. లాస్ట్ మంత్ మేము శారీస్ తీసుకొచ్చినప్పుడు అక్క డ్రెస్సెస్ కూడా తీసుకురండి అని చెప్పారు. మీకోసమే ఇప్పుడు డ్రెస్సులు అయితే తీసుకొచ్చామన్నమాట. ఈ రోజు నేను వేసుకున్న డ్రెస్ కూడా ఆ కలెక్షన్లో ఒకటి, త్రీ పీస్ సెట్. మనకైతే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మెయిన్ మన దగ్గర దుప్పట్టాస్ అనమాట, చాలా చాలా గ్రాండ్గా ఉంటాయి, చాలా లెంతీగా ఉంటాయి. ఇప్పుడు మీకు అన్ని చూపిస్తాను. దీంట్లో వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి. నేను తీసుకొచ్చిన డ్రెస్సెస్లో మీకు క్లాత్, అలాగే నేను తీసుకొచ్చిన డ్రెస్సెస్ కలర్స్, సైజెస్ అన్నీ కూడాను ఉంటే కూడా మీరు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మీకు ఆన్లైన్ కూడా ఉంది, మీకు కొరియర్ కూడా చేస్తామన్నమాట. చేస్తే దాంట్లో మీకు ఏమి షిప్పింగ్ ఛార్జెస్. డ్రెస్సులు చూపించడానికి నాతో పాటు మా దీవెన్ బాబు కూడా రెడీగా ఉన్నాడు. ఇప్పుడు అన్ని ప్యాకింగ్ అంతా తీసేసాడనమాట. ఇప్పుడు వన్ బై వన్ చూద్దాము. నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది ఈ డ్రెస్. మీరు షాప్కి వెళ్ళి తీసుకుంటే కనుక, నేను ముందు చెప్పాను కదా వీడియోలో న్యూ my fair lady అని, అడ్రస్కి వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఆన్లైన్లో మాత్రం మీకు డ్రెస్సెస్ ఎక్కడ చూడాలంటే సాయిషా కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, దాంట్లో ఉంటాయి, చూసేసేయండి. ఇప్పుడు వన్ బై వన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. డ్రెస్సులు ఇంకా చాలా ఉన్నాయి, రేపు వస్తాయి అనమాట. ఏది రాగానే కొత్త కొత్తవి అప్డేట్ ఇచ్చేస్తాను. ఇందులో ఆల్రెడీ నేను తీసుకొచ్చిన తర్వాత నాకు తెలిసిన వాళ్ళే ఫోర్ డ్రెస్సెస్ అయిపోయాయి. మొత్తం eleven twelve thirteen fourteen fifteen dresses తీసుకొచ్చాను, ఫోర్ అయిపోయాయి. ఈ టెన్ ఉన్నాయి అనమాట. ఓకే దీవెన్ చూపిద్దాం. రెడీయా? రెడీయా? సర్దుతా ఉన్నాడు వాడికి, ఎక్కువ ఓసిడి ఉందన్నమాట. ఇది ఇట్ట కాదమ్మా, అది అట్లా కాదమ్మా అని. ఫస్ట్ ఈ డ్రెస్తో స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. ఎంత కలర్ అయితే ఓకే అండి, ఇక ముందు నేను చూపించే డ్రెస్సెస్ అన్ని కూడాను కలర్ చూపిస్తాను, ప్రైస్ చెప్తాను. సేమ్ ఇలాగే అన్ని కూడా త్రీ పీస్ సెట్స్. నేను చెప్పినవన్నీ వాటి అన్నిటికీ అప్లై చేసుకోండి. ఇంకా ఇదనమాట డ్రెస్ పక్కన పెట్టేద్దాం.
అమ్మాయి ఎట్లా చెప్పాలి?
నెక్స్ట్ వచ్చేసి పింక్, ఇది కూడా త్రీ పీస్ సెట్. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ నైన్టీ ఫైవ్, పదమూడు వందల తొంభై ఐదు రూపాయలు. ఇది ఇది టాప్. దీనికి కూడా నెక్ దగ్గర మంచి డిజైన్ ఇచ్చారు చూడండి, అక్కడక్కడ చిన్న చిన్న వర్క్ ఇచ్చారనమాట. ఈ క్లాత్ కూడా చాలా బాగుంది, మీకు కెమెరాలో చూస్తేనే అర్థమైపోయి ఉంటది, చాలా బాగుంది. దీనికి దుపట్టా వచ్చేసి మనకి చాలా కలర్ఫుల్ గా ఇచ్చారనమాట. బెనారస్ దుపట్టా వచ్చింది, చాలా పెద్దగా ఉంది, మల్టీ కలర్స్ లో వచ్చింది.
Yellow and pink.
సరే దివ్య, వావ్, దుపట్టా వల్లనే మనకి డ్రెస్ అందం వచ్చింది, అంత బాగుంది.
లాస్ట్కి పింక్, అటు side side pink.
అవును, thirteen ninety five. Screen shot తీసుకోండి.
ఓకే.
అమ్మ, ఈ రేట్స్ ఎట్లా చెప్పు?
ఓకేనా, అయిపోయిందండి. దీనికి దుప్పట్టా వచ్చేసి ఇది top, Bottom.
dupatta.
Next dress వచ్చేసి ఇది ఇటుక పొడి కలర్ అంటారు కదా, అదనమాట. ఆహా, ఇది చాలా హాయిగా ఉంది క్లాత్. ఇదొక కలరు, చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్ గా ఉంది చూడండి, టచ్ చేస్తే నాకు ఫీల్ తెలుస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ, పన్నెండు వందల యాభై రూపాయలు. ఇది కూడా three piece set, dupatta, bottom, అలాగే ఇది టాప్ వచ్చేసింది. ఈ కలర్ వచ్చేసి ఇది. దీంట్లో మీకు ఒకవేళ కావాలి అనుకుంటే, కలర్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీరు మెసేజ్ చేసి తప్పకుండా రిప్లై ఇస్తాము. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని దుపట్టా ఇలా వచ్చింది, కట్ వర్క్ వచ్చింది. మీకోసం స్క్రీన్ షాట్ తీసుకోవడం కోసం మాత్రమే ఇలా పెట్టి చూపిస్తున్నాను మళ్ళీ ఒకసారి. ప్రతి డ్రెస్కి కూడా ఈజీగా ఉంటుంది కదా, మాకు కూడా ఈజీగా ఉంటుంది మెసేజ్ వచ్చినప్పుడు చూసుకోవడానికి.
పైకి పెట్టు.
పెడతా, పైకే పెడతా.
ఓకేనా?
ఉమ్.
ఇది దీని బాటమ్ ఏమో ఇలా వచ్చింది. ఈ చివర్లో మనకి కాళ్ళ దగ్గర వచ్చేసి చిన్న థ్రెడ్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ వన్ ఇది యూనిక్ కలర్ అనమాట, డిఫరెంట్గా ఉంది. ఈ క్లాత్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలు, సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఈ డ్రెస్సు.
సెవెనా?
సెవెంటీ సారీ సారీ పదిహేడు వందల తొంభై ఐదు.
ఆ.
చూడండి చాలా బాగుంది. అంటే ఎట్లా అంటే డిగ్నిటీగా ఉంటుంది అనమాట. ఇది టాపు, దుప్పట్టా వచ్చేసి ఇది చాలా సాఫ్ట్గా వచ్చింది, క్లాసిక్గా ఉంది. ఫుల్ డ్రెస్ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా మీకు చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మీకు నచ్చితే. దీంట్లో కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజ్ ఉందండి. కలర్స్ కావాలనుకుంటే మీరు మెసేజ్ చేయండి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి, తప్పకుండా రిప్లై ఇస్తాము.
ఉమ్.
అయిపోయిందా? నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి అందరికీ ఫేవరెట్ రెడ్. దసరా వస్తుంది కదా ఇప్పుడు, దసరా అప్పుడు red colour saris, red colour dresses ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో డ్రెస్. ఇది వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ, పద్దెనిమిది వందల యాభై రూపాయలు ఈ డ్రెస్. థిక్ రెడ్ అనమాట. ఇది కూడా త్రీ పీస్ సెట్టే, ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయి. దీని దుప్పట్టా వచ్చేసి బెనారస్ వచ్చింది. ఒక శారీ, ఒక హాఫ్ శారీ అంత వచ్చిందనమాట. ఎక్కడ మనకి థ్రెడ్స్ ఏమీ లేకుండా నీట్గా వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారు. దుప్పట్టా కోసమైనా డ్రెస్ తీసుకోవచ్చు మనం, అంత గ్రాండ్గా ఉంది. రెడ్కి గ్రీన్ కాంబినేషన్, బాటమ్ వచ్చేసి సేమ్ రెడ్ వచ్చింది టాప్ లాగా. ఇది
చాలా పెద్దగా ఉంది దుప్పటి. ఉమ్.
చాలా పెద్ద దుప్పట్టా వచ్చింది, చాలా బాగుంది.
ఇది.
ఓకే అండి, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదనమాట. దుప్పట్ట అయితే ఇందాక దానికంటే ఒకదానికి మించి ఒకటి highlight. Red colour dupatta, Banaras వచ్చింది దీనికి. నెక్ దగ్గర మంచి వర్క్ వచ్చింది చూడండి. స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. దీని ప్రైస్ వచ్చేసి పదమూడు వందల తొంభై ఐదు, థర్టీన్ నైన్టీ ఫైవ్ ఉంది త్రీ పీస్ సెట్. మీ షాప్కి వెళ్తే మాత్రం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. New my fair lady, Dilsukhnagar, Saibaba temple road, S B I bank ఆపోజిట్లో ఉంటుంది. ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మెసేజ్ చేస్తే మేమే ఫ్రీగా షిప్పింగ్ చేస్తాము డ్రెస్. ఆన్లైన్లో ఆఫర్ ఏముండదు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదనమాట. వైలెట్ కలరు, వంకాయ కలర్ అంటారు కదా అదనమాట. ఇది కూడా three piece set, M to double X L వరకు సైజెస్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో కలరు, చాలా చాలా బాగుంది. మనకి పార్టీకైనా, బర్త్డే పార్టీస్కైనా, పెళ్ళిళ్ళకైనా, దేనికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. కలర్ కూడా చాలా బాగుంది. దుప్పట్టా మాత్రం హైలైట్ వచ్చింది, బెనారస్ దుప్పట్టా వచ్చింది దీనికి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి మెసేజ్ చేయండి.
ఈ డ్రెస్ చూసారా ఎంత బాగుందో, క్లాత్ అయితే అసలు మీగడలాగా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఆఫ్ వైట్, ఇది వైట్ ఆఫ్ వైట్. మీ కెమెరాలో ఎలా ఉందో తెలియదు కానీ చాలా బాగుంది. దీనికి ఎక్కడ చెమ్కి రాలేదు, థ్రెడ్ వర్క్ వచ్చింది నెక్ దగ్గర మాత్రం. దుప్పట్ట కూడా అదే కంటిన్యూ అయిపోయింది. దుప్పట్ట చివర్లలో అయితే కట్ వర్క్ ఇచ్చారనమాట. చాలా గ్రాండ్ గా ఉంది, డీసెంట్ గా ఉంటది ఈ డ్రెస్. ఇదైతే నాకు తెలిసి వెంటనే అయిపోతుంది చూసిన వాళ్ళకి. దీని ప్రైస్ వచ్చేసి six sixteen ninety five, పదహారు వందల తొంభై ఐదు రూపాయలు.
Sixteen ninety five.
ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోవాలనుకుంటే పైన ఉన్న నెంబర్ చూసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. షాప్కి వెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. దీనికి సేమ్ బాటమ్ కూడా ఇది వచ్చింది రెగ్యులర్గా అది. ఓకే అండి, ఎంత బాగుంది ఈ డ్రెస్ అయితే, ఎల్లో కలరు. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి హల్దీకైనా దేనికైనా సూట్ అవుతుంది, టెంపుల్స్కైనా చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అన్ని సైజెస్ ఉన్నాయి. సిక్స్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్. మీకు కావాలనుకుంటే తప్పకుండా మెసేజ్ చేయండి ఫోన్ నెంబర్కి. షాప్కి వెళ్ళాలనుకుంటే వెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
దీని రేటు దీని rate sixteen sixteen ninety five.
దీనికి దుప్పట్టా sixteen ninety five. Dupatta మాత్రం హైలైట్ వచ్చింది. ఇటు సైడ్ ఎంత ఉందో ఇంకా మనకి బ్యాక్ సైడ్ కూడా నేను అంత ఇచ్చానమాట. చాలా చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే హైలైట్ బాగుందో, దీని వల్లనే లుక్ వచ్చేసింది. సేమ్ ఇది కూడా three piece set, bottom dupatta top. Okay అండి, చూసారు కదా ఎంత బాగుందో ఈ రెడ్ కలర్ డ్రెస్ అయితే. దుప్పట్టా మాత్రం ఎక్సలెంట్ గా ఉంది, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది దీనికి. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి.
నాకు ఇది నచ్చింది దుప్పట.
దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇంకా మీ షాప్కి వెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఆన్లైన్లో అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పైన ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. మీకు ఏ డ్రెస్ నచ్చిందో దీంట్లో అన్నిట్లో కూడా స్క్రీన్ షాట్ పెడితే మేము తప్పకుండా అన్నీ కొరియర్ చేసేస్తాము.
నాకు ఈ దుప్పట నచ్చింది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆన్లైన్లో. షాప్కి వెళ్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. నెక్ దగ్గర మాత్రం హైలైట్ ఉంది డ్రెస్ అయితే, వర్క్ బాగుంది. మెయిన్ అన్ని సాఫ్ట్గా ఉన్నాయి క్లాత్ అంతా కూడాను. చూడండి ఎంత బాగుందో దుప్పట్టా, అలాగే టాప్ బాటమ్ ఇది. ఓకే అండి, చూసారు కదా మేము తీసుకొచ్చిన డ్రెస్ కలెక్షన్స్ అంతా చూసేసారు. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి పైన ఉన్న నెంబర్కి. అలాగే షాప్కి వెళ్ళాలనుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందని ముందే చెప్పాను. షాప్ అడ్రస్ వచ్చేసి new my fair lady, Dilsukhnagar, Saibaba temple road, S B I bank ఆపోజిట్లో ఉంటుంది. తప్పకుండా వెళ్ళి తీసుకోండి. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. ఆన్లైన్లో అయితే అంటే రాలేని వాళ్ళు ఉంటే ఫ్రీ షిప్పింగ్ కూడా చేస్తాం, మీకు ఏది కావాలంటే అది. నెక్స్ట్ ఇంకా డ్రెస్సెస్ కొత్తవి వస్తున్నాయి రేపు ఎల్లుండి, పండగ సీజన్ కాబట్టి మనకి దసరా చాలా చాలా డ్రెస్సెస్ అయితే తెప్పిస్తున్నాము. తక్కువ కాస్ట్లో, ఎక్కువ కాస్ట్లో, ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా డ్రెస్సెస్ వస్తున్నాయి అనమాట.
మ్యాక్సిమం అన్ని రెడ్ తెప్పిస్తాం.
సింగిల్ టాప్స్ ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి, అంబ్రెలా టైప్లో కూడా ఉన్నాయి అనమాట. ఈ డ్రెస్సెస్లో మీకు ఏది నచ్చితే అది చాలా తక్కువ కాస్ట్లోనే చాలా చాలా మంచిగా ఉన్నాయి. ఒకసారి తీసుకుంటే మీరే మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు. చూడండి ఎన్ని డ్రెస్సెస్ తీసుకొచ్చామో, ఇంకా వస్తూనే ఉంటాయి. Thank you so much. Saris ఎలా అయితే ఆదరించారో డ్రెస్సెస్ కూడా అలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you so much. Bye.